ఓం నమో వెంకటేశాయ. Aalayam ఛానల్కు స్వాగతం. ఈరోజు శనివారం అక్టోబర్ పదకొండవ తేదీన తిరుమలలో శ్రీవారి దర్శనం ఎలా జరుగుతోంది, ఎంత టైం పడుతోంది, ఎంతమందికి దర్శనం కలిగింది, పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఈ వీడియోని చూస్తున్నవారు లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. మరియు TTD వారి ప్రతిరోజూ అప్డేట్లు తెలుసుకోవాలంటే మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా నిన్న శుక్రవారం అక్టోబర్ పదవ తేదీన శ్రీవారి దర్శనం వివరాలు తెలుసుకుందాం. నిన్న శ్రీవారి దర్శనం పొందిన భక్తుల సంఖ్య డెబ్బై నాలుగు వేల నాలుగు వందల అరవై ఎనిమిది మంది. శ్రీవారికి తలనీలాలు సమర్పించుకున్న భక్తుల సంఖ్య ఇరవై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది మంది. మరియు నిన్న హుండీ ద్వారా శ్రీవారికి భక్తులు సమర్పించిన కానుకలు మూడు కోట్ల ఎనభై ఆరు లక్షల రూపాయలు. ఇప్పుడు ఈరోజు శనివారం అక్టోబర్ పదకొండవ తేదీన శ్రీవారి దర్శనం వివరాలు తెలుసుకుందాం. ఈరోజు తిరుమలలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. ఈరోజు మార్నింగ్ వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని అన్ని కంపార్ట్మెంట్లలో శ్రీవారి భక్తులు వెయిట్ చేస్తున్నారు. ఈరోజు తిరుమలలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉండటంతో కృష్ణాతేజ గెస్ట్ హౌస్ వరకు ఎలాంటి టోకెన్స్ మరియు టికెట్స్ లేని భక్తులు సర్వదర్శనం కోసం వెయిట్ చూస్తున్నారు. ఎలాంటి టోకెన్స్ మరియు టికెట్స్ లేని భక్తులకు సుమారు పద్దెనిమిది నుండి ఇరవై గంటల సమయంలో దర్శనమయ్యే అవకాశముంది. ఎస్ఎస్డి టోకెన్స్ ఉన్న భక్తులకు సుమారు ఐదు నుండి ఏడు గంటల సమయంలో దర్శనమయ్యే అవకాశముంది. అలాగే మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ టికెట్స్ మరియు ఐదు వందల రూపాయల వర్చువల్ సేవా టికెట్స్ ఉన్న భక్తులకు సుమారు మూడు నుండి ఐదు గంటల సమయంలో దర్శనమయ్యే అవకాశముంది. గమనిక, ఇది అంచనా టైం మాత్రమే. దర్శనం టైమింగ్ అనేది భక్తుల రద్దీ వలన మార్పులు జరగవచ్చు. అక్టోబర్ పదకొండవ తేదీకి సంబంధించిన దర్శనం టోకెన్లు అక్టోబర్ పదవ తేదీ అంటే నిన్న మధ్యాహ్నం ఒకటి గంటల నుండి ఇచ్చారు. ప్రతిరోజూ టోకెన్ల కోటా పూర్తయ్యే వరకు ఇస్తారు. ప్రస్తుతం భక్తుల రద్దీ ఎక్కువగా ఉండటం వల్ల సాధారణంగా సాయంత్రం నాలుగు గంటలకు ఇవ్వాల్సిన టోకెన్లు మధ్యాహ్నం ఒకటి లేదా రెండు గంటలకే ఇస్తున్నారు. టోకెన్లు ఇచ్చే ప్రదేశాలు: తిరుపతిలోని రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్న విష్ణు నివాసం, బస్టాండ్ దగ్గర ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, అలాగే అలిపిరి వద్ద ఉన్న భూదేవి కాంప్లెక్స్. ఈ మూడు ప్రదేశాల్లో టోకెన్లు అందుబాటులో ఉంటాయి. అయితే టోకెన్లు ఎప్పుడైపోతాయన్నది భక్తుల రద్దీపై ఆధారపడి ఉంటుంది. అలాగే శ్రీవారి మెట్ల నడకదారణ వచ్చిన భక్తులకు కూడా నిన్న మధ్యాహ్నం అలిపిరి వద్ద ఉన్న భూదేవి కాంప్లెక్స్లో టోకెన్లు ఇచ్చారు. ఎలాంటి టోకెన్స్ మరియు టికెట్స్ లేని భక్తులకు దర్శనానికి వెళ్లాలంటే శిలాతోరణం వద్ద ఉన్న క్యూలైన్ నుంచి ప్రవేశించాలి. ఎస్ఎస్డి మరియు దివ్య దర్శనం టోకెన్లు ఉన్న భక్తులు మాత్రం ఎయిటీహెచ్జీ సర్కిల్ వద్ద ఉన్న క్యూలైన్ నుంచి వెళ్లాలి. అలాగే మూడు వందల రూపాయలు మరియు ఐదు వందల రూపాయలు టికెట్స్ ఉన్న భక్తులు మాత్రం వైకుంఠం వన్ ముందు ఉన్న క్యూలైన్ ద్వారా వెళ్లి స్వామివారి దర్శనమైతే చేసుకోవచ్చు.
శ్రీవారి బ్రహ్మోత్సవాల విజయవంతం స్ఫూర్తితో శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలు, వైకుంఠ ఏకాదశి, రథసప్తమి వేడుకలు. తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు దిగ్విజయమైన నేపథ్యంలో అదే స్ఫూర్తితో తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలను, వైకుంఠ ఏకాదశి, రథసప్తమి వేడుకలను విజయవంతం చేయాలని TTD ఈవో శ్రీ అనిల్ కుమార్ సింఘాల్ తెలిపారు. శ్రీవారి బ్రహ్మోత్సవాల తర్వాత సమీక్షా సమావేశం శుక్రవారం tirupati మహాతి ఆడిటోరియంలో నిర్వహించారు. శ్రీవారి బ్రహ్మోత్సవాలలో ఎటుచూసినా ఈసారి అనూహ్యంగా సానుకూల వాతావరణం కనిపించిందని TTD ఈవో తెలిపారు. భక్తులకు TTD కల్పించిన సౌకర్యాలపై గ్యాలరీలు, క్యూలైన్లలోని భక్తులు వంద శాతం సంతృప్తిని వ్యక్తం చేయడం గమనార్హమన్నారు. బ్రహ్మోత్సవాలకు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానించేందుకు వెళ్లిన సమయంలో సీఎం గారు పలు సూచనలు చేశారని TTD chairman Shri B R Naidu, పాలకమండలి సభ్యులు, జిల్లా యంత్రాంగం, జిల్లా పోలీస్ విభాగం, టీటీడీలోని వివిధ శాఖల అధికారులు, సిబ్బంది సమన్వయం, శ్రీవారి సేవకుల సేవలు, భక్తులు, మీడియా సమిష్టి సహకారంతో విజయవంతమయ్యాయన్నారు. శ్రీవారి బ్రహ్మోత్సవాల ప్రారంభం నుండి చివరి రోజు వరకు పనిచేసిన ప్రతి ఒక్కరికీ ధన్యవాదాలు తెలిపారు. బ్రహ్మోత్సవాల ప్రారంభం రోజునే దేశ ఉపరాష్ట్రపతి శ్రీ సిపి రాధాకృష్ణన్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుగార్లు పర్యటన, పీఏసీ ప్రారంభోత్సవం తదితర కార్యక్రమాలు ఉన్నా అందరూ సమిష్టిగా పనిచేశారన్నారు. బ్రహ్మోత్సవాలలో గ్యాలరీలలోనూ, క్యూలైన్లలోనూ గరుడ సేవరోజు ప్రణాళికాబద్ధంగా ప్రతి ఒక్క భక్తుడికీ అన్నప్రసాదాలు అందించేలా ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉండేందుకు పారిశుద్ధ్య పనులు చేశారని, ఆకట్టుకునేలా విద్యుత్కాంతులు, పుష్ప అలంకరణలు, రవాణా, ట్రాఫిక్ తదితర సేవలలో అందరూ చిత్తశుద్ధితో పనిచేశారన్నారు. వచ్చే బ్రహ్మోత్సవాలకు సీసీ కెమెరాలను అనుసంధానం చేసి command control centre, real time feedback తీసుకుని భక్తుల ఇబ్బందులను అంచనా వేసి అందుకు తగ్గ ఏర్పాట్లు చేపట్టేందుకు ఇప్పటినుండే ప్రణాళికలు రూపొందించాలని సూచించారు. ఈ సందర్భంగా అదనపు ఈవో శ్రీ సిహెచ్ వెంకయ్య చౌదరి మాట్లాడుతూ బ్రహ్మోత్సవాలకు ప్రణాళికాబద్ధంగా సౌకర్యాలు కల్పించేలా మూడు నెలల ముందు నుండే మార్గదర్శిని రూపొందించామన్నారు. అనివార్య కారణాలతో రాలేకపోయినా ఏర్పాట్లపై ఎప్పటికప్పుడు కాన్ఫరెన్స్లతో సమీక్షించుకున్నామన్నారు. TTD chairman Shri B R Naidu, అనుభవజ్ఞులైన ఈవో శ్రీ అనిల్ కుమార్ సింఘాల్ గారి సూచనలతో సమిష్టిగా పనిచేశారన్నారు. బ్రహ్మోత్సవాలపై ప్రతి అంశాన్ని నమోదు చేసుకుని రాబోవు రోజుల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా సౌకర్యాలు కల్పించేలా చర్యలు చేపట్టాలని తెలిపారు. ఈ సందర్భంగా జేఈఓ శ్రీ వీరబ్రహ్మం మాట్లాడుతూ ప్రతిరోజూ అధికారులతో సమీక్షించుకుంటూ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా అందరూ ఒక టీం వర్క్గా పనిచేశారన్నారు. ముఖ్యంగా మాడవీధులతో పాటు బయట క్యూలైన్లలోని భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలుగకుండా అన్నప్రసాదాలు, మంచినీరు, మజ్జిగ, పాలు, బాదం పాలు అందించేందుకు సిబ్బంది చక్కగా పనిచేశారన్నారు. ఇదే స్ఫూర్తితో సమన్వయంతో తిరుచానూరు పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాల విజయవంతానికి కృషి చేయాలన్నారు. జిల్లా ఎస్పీ శ్రీ ఎల్ సుబ్బరాయుడు మాట్లాడుతూ భక్తుల రద్దీని నియంత్రించేందుకు క్యూలైన్లు ఏర్పాటు, TTD, విజిలెన్స్, పోలీసులు సమన్వయంతో పనిచేశారన్నారు. ఈ ఏడాది టెక్నాలజీ సేవలను బాగా సద్వినియోగం చేసుకున్నామన్నారు. కమాండ్ కంట్రోల్ నుండి ఎప్పటికప్పుడు సమీక్షించుకుని తిరుమల, తిరుపతిలలో పార్కింగ్ సమస్య లేకుండా వృద్ధులకు సేవలు, చిన్నపిల్లలకు జియోట్యాగ్ సిస్టమ్ ఏర్పాటు, సోషల్ మీడియా, సైబర్ వింగ్ చాలా అప్రమత్తంగా పనిచేశారన్నారు. tirupati జేఈఓ నిత్యం అందుబాటులో ఉంటూ సమస్యలను తెలుసుకుని పరిష్కరించేలా అధికారులు, సిబ్బంది సమన్వయం చేశారన్నారు. TTD సివిఎస్ఓ శ్రీ కెవి మురళీకృష్ణ మాట్లాడుతూ TTD ఏర్పాట్లపై గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు అభినందించడం ఆనందం వేసిందన్నారు. ఈ ఏడాది అదనంగా నలభై వేల మంది భక్తులు వచ్చినా పటిష్ట ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. TTD నిర్వహించే కార్యక్రమాలను విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరూ మరింత జాగరూకతతో పనిచేయాలని సూచించారు.
మీకు ఇంకా తిరుమల తిరుపతికి సంబంధించి ఎలాంటి సమాచారం కావాలన్నా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీరు ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయటం వలన మరికొంతమంది శ్రీవారి భక్తులకు ఈ వీడియో చేరడానికి హెల్ప్ చేసిన వారవుతారు. డైలీ TTD వారి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఓం నమో వెంకటేశాయ.